వైసీపీకి అయితే మరొక జలకైతే తగులుతుంది. అది మర్రి రాజశేఖర్ గారి రూపంలో తన ఎమ్మెల్సీ పదవికి అయితే రాజీనామా చేసి పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KVV Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే వైసీపీకి రోజుకొక జలక్ తగులుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక జలక్ కూడా తగిలింది. అదేంటంటే మర్రి రాజశేఖర్ గారు అయితే ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడం, పార్టీకి కూడా రాజీనామా చేస్తా అని చెప్పి తను చెప్పడం జరిగింది. సో దీన్ని మనం అసలు ఎట్లా చూడాలంటారు సార్?
సో డెఫినెట్గా అమ్మా, యాక్చువల్గా ఏంటంటే చాలా లాయల్ పర్సన్ అతను. మర్రి రాజశేఖర్ అనే వ్యక్తి చాలా లాయల్ పర్సన్. ఎందుకంటే అక్కడ టీడీపీ తరఫున స్ట్రాంగ్ లీడరు పత్తిపాటి పుల్లారావు గారు. అటువంటి వ్యక్తి మీద నిలబడి పోటీ చేసి ఆ రోజున యాక్చువల్గా ఏంటంటే ఆ రోజున ఎమ్మెల్యే సీటు లాస్ట్ టైం మొన్న ఎలక్షన్లో 2019 ఎలక్షన్లో వారికే ఇస్తారనుకున్నారు. అటువంటిది అనన్యంగా లాస్ట్ మూమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు విడదల రజనీకి ఆ సీట్ ఇవ్వడం జరిగింది.
అవును,
సో దాన్ని కూడా ఆయన భరించి అధినాయకుడి యొక్క కోరిక మేరకు, అధినాయకుడి యొక్క విన్నపం మేరకు ఆయన చాలా హార్ట్ఫుల్గా విడదల రజనీ యొక్క విజయానికి ఆయన కృషి చేశారు. అలాగే చాలా ఒక ఫండమెంటల్గా స్ట్రాంగ్ లీడర్ అయిన పత్తిపాటి పుల్లారావు యొక్క ఓటమికి ఆయన వన్ ఆఫ్ the reason అయ్యారు, మెయిన్ కింగ్ పిన్ అయ్యారు.
వన్ ఆఫ్ the reason అయ్యారు.
సో ఆయన తర్వాత విడదల రజనీ ఏ విధంగా అతన్ని అవమానించింది, విడదల రజనీ ఏ విధంగా అతనికి వాల్యూ ఇచ్చింది, అలాగే అధిష్టానం కూడా ఏ విధంగా అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసి మోసం చేసి అన్నీ చూసాం. ఇవన్నీ భరించి కూడా ఆయన అయినా సరే పార్టీని విడలేదు ఆయన. సో తర్వాత ఈ యొక్క ఓటమి తర్వాత కూడా చిలకలూరిపేట ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వకుండా అతన్ని మోసం చేయడం జరిగింది. సో బహుశా ఆయనకి అధినాయకుడి యొక్క వైఖరి, పార్టీ యొక్క అధిష్టానం యొక్క వైఖరి నచ్చకే చూసి చూసి విసిగి వేసారిపోయి ఈ నిర్ణయం తీసుకున్నాడు అనుకోవాలి. ఎందుకంటే ఆయన డబ్బులకో దస్కానికో లేకపోతే పదవులకో లొంగే వ్యక్తి కాదు. పార్టీ కోసం చాలా లాయల్గా టీడీపీ పవర్లో ఉన్నప్పుడు, టీడీపీ పూర్తిగా మంచి స్వింగ్లో ఉన్నప్పుడు కూడా ఆయన పార్టీ మారని వ్యక్తి ఈ రోజున పార్టీ మారుతున్నాడంటే కేవలం జగన్ వైఖరి, పార్టీ వైఖరి నచ్చక ఇంక ఈ పార్టీకి భవిష్యత్తు లేదు, ఈ పార్టీలో ఎంతసేపు ఈ చెంచాగాళ్ళకి ఈ విధంగా భజన పరులకి స్థానం కాబట్టి నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళకి స్థానం లేదనే నిర్ణయానికి వచ్చి అతను మారుతున్నాడని నేను భావిస్తున్నాను. ఎందుకంటే marri rajasekhar reddy అంటే ఒక బ్రాండ్. సో ఆయన పార్టీ కోసం ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఎన్నో పోరాటాలు చేశాడు పార్టీ కోసం, తన సొంత నిధులను ఖర్చు పెట్టుకున్నాడు, ఉన్న ఆస్తుల్ని ఆర్థిక పరంగా ఖర్చు పెట్టుకున్నాడు. చివరికి నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ ఇల్లు మాత్రం మిగిలింది, పొలాలు గిలాలు అన్నీ కూడా ఆయన ఆస్తులన్నీ కూడా అమ్ముకున్నాడు పార్టీ కోసం అని చెబుతారు.
సో అంత నీతి, నిబద్ధత, నిజాయితీ గల లీడర్ని నిజంగా వైసీపీ కోల్పోతుందంటే అది వైసీపీకే నష్టం కానీ ఆయనకి నష్టం కాదు. ఇప్పుడు అటువంటి క్వాలిటీస్ ఉన్నవాడు ఏ పార్టీకి వెళ్ళినా కూడా పార్టీ ఆహ్వానిస్తారు, అతనికి ఒక మంచి పొజిషన్ ఇస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఈ విధంగా ఒకటి కాస్త మనసాక్షి ఉండి, ఆత్మాభిమానం ఉండి ఇటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఎవరు కూడా వైసీపీలో మనుగడ సాధించలేరు అనడానికి ఒక మర్రి రాజశేఖర్ యొక్క ఉదాంతం కూడా ఒక ఎగ్జాంపుల్ మనకి. సో అంటే అతను ఎంత విసిగి వేసారిపోతే చివరికి అటువంటి ఎక్స్ట్రీమ్ డిసిషన్ తీసుకున్నారు, పార్టీ నుంచి వైదొలగాలి, ఎమ్మెల్సీ పదవిని కూడా ఆయన త్యజించి బయటికి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చి ఉంటారు. మీరు ఆలోచించండి. సో మనం చూసాం గతంలో కూడా చాలామంది కొంతమంది ఈ విధంగానే పార్టీని, ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ, ఈ విధంగా కొంతమంది
అంటే మనం మెయిన్గా చూసుకుంటే అసలు విజయసాయి రెడ్డి అనే వ్యక్తి అసలు బయటికి రాడు. జగన్మోహన్ రెడ్డి రైట్ హ్యాండ్ అని మాట్లాడుకున్న ఆ వ్యక్తి బయటకు వచ్చేసి
ఇప్పుడు విజయసాయి రెడ్డి లాంటి వ్యక్తి ఇమడలేకపోయాడు పార్టీలో. విజయసాయి రెడ్డి ఇప్పుడు సూట్ కేసు కంపెనీలు పెట్టించి మనీ లాండరింగు, మనీ హవాలా, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద మర్రి చెట్టులాగా ఆర్థికంగా అంత తోడ్పాటు అందించి ఈ విధంగా స్కాముల్లో పాలు పంచుకుని ఈ రోజున అంత ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి పరిపుష్టం అవడానికి ప్రధాన కారకుడు ఆయనే. అటువంటి వ్యక్తే ఇమడలేకపోయాడంటే కూడా అంత అనుబంధం ఉండి వాళ్ళ తాతగారి టైం నుంచి వాళ్ళకి ఫ్యామిలీ ఆడిటర్గా ఉన్న వ్యక్తే ఈ రోజున జగన్తో విభేదించి బయటికి వెళ్ళిపోయాడంటే బహుశా జగన్ యొక్క వ్యక్తిత్వం, జగన్ యొక్క మెంటాలిటీ, అతను ఇచ్చే ఒక మర్యాద సరిగ్గా అక్కడ లేకపోవడం, వాళ్ళకి సముచిత స్థానం లేకపోవడమే వీటిలన్నిటికీ ప్రధాన కారణం. ఈ రోజున మర్రి రాజశేఖర రెడ్డి గారి మర్రి రాజశేఖర్ బాటలోనే మరికొంతమంది కూడా చాలామంది కూడా ఆల్రెడీ క్యూలో ఉన్నారు. మరికొంతమంది ఎమ్మెల్సీలు కూడా పార్టీని వీడి ఆలోచనలో ఉన్నారు. సో చూడాలి, ఏదేమైనా సరే ఇప్పుడు జరుగుతున్న పరిమాణాలు మన ఈ యొక్క అన్నీ చూస్తున్నప్పుడు బహుశా ఈ యొక్క పార్టీలో ఇంకా ఈ యొక్క ద్వితీయ శ్రేణి కానీ లేకపోతే తృతీయ శ్రేణి కానీ అగ్రనాయకత్వం ఎవరు కూడా పార్టీలో మిగిలే సూచనలు అయితే కనిపించట్లేదు. సో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ మనుగడ సాగిస్తాడు, ఏ విధంగా తను ముందుకెళ్తాడు అనేది కూడా ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ఇటువంటి లాయల్టీ ఉన్న వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఆ రోజున భుజాన్ని వేసుకుని మరి విడదల రజనీని ఆయన అక్కడ నగ్గించడం జరిగింది. అటువంటి వ్యక్తిని కూడా ఈ రోజున వీళ్ళు విస్మరించి తిన్న చూపు చూసి అతనికి మర్యాద ఇవ్వకుండా అవమానపరిచి పార్టీ నుంచి బయటికి వెళ్ళేలాగా నడుచుకుంటున్నారంటే ఇంకా మనం చూడొచ్చు ఆ పార్టీ వైఖరి ఎలా ఉంది, అధినాయకుడి వైఖరి ఎలా ఉంది. కాబట్టి అక్కడ కేవలం కొంతమంది భజన పరులకి, కేవలం ఒక క్వార్టరీకి మాత్రమే మర్యాద కాబట్టి సో మిగతా వాళ్ళకి ఎవరికి లేదన్నది మనకి ఇప్పుడు ఈ యొక్క విషయాలన్నీ క్రోడీకరించి చూసినప్పుడు ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంది.
అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే సార్, ఇంకా పార్టీ ఇంకా అయిపోయినట్టే, ఇంకా పార్టీలో ఎవరు లేరు. ఇంకా ఇంకొక కొన్ని రోజులు అయితే ఇంకా పార్టీ అనేది వైసీపీ పార్టీ అనేది క్లోజ్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఉంటారు. ఎందుకంటే ఇప్పటికీ చూసుకున్నట్టయితే ఆ 11 మంది ఎమ్మెల్యేల్లో కూడా చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఎమ్మెల్సీలు అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇంకా 5 మంది కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఆల్రెడీ ఎంపీలు అయితే వెళ్ళిపోయారు. ఈ ఉన్న ఈ కొద్ది మంది ఎమ్మెల్యేలు కూడా చూస్తున్నారంట బయటికి రావడానికి. ఇంకా పార్టీ అయితే నిర్వీర్యం అయిపోతుంది. సో ఇది ఒక భయం కూడా పట్టుకుంది. దీంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇక బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి కూడా అనుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇందులో వాస్తవం ఉందంటారు అసలు?
సో డెఫినెట్గా anything can happen any time అన్నట్టుగా ఇప్పుడు అతని యొక్క ఆర్థిక సామ్రాజ్యం అంతా కూడా కుంభకోణాలమయం, అన్నీ కూడా స్కామ్సే కదా. ఇప్పుడు ఇదేమి తాత ముత్తాతల టైం నుంచి కూడా ఏదో కష్టపడి వ్యాపారాలు చేసి సంపాదించిన సంపాదన అయితే కాదు. అనాకాని కుటుంబం, పెద్ద ఆస్తులున్న కుటుంబం కాదు. వాళ్ళ తాత కూడా ఏదో వాడి బుర్ర పగలగొట్టి వీడి బుర్ర పగలగొట్టి రౌడీజం చేసి గూండాయిజం, వాడిని చంపి వీడిని చంపి వాడి భూములు వాడి గనులు లాక్కుని ఆ రక్తం కూడుతోటి వీళ్ళందరినీ పెంచి పెద్ద చేశాడు. రాజశేఖర రెడ్డి హయాంలో కూడా మనం చూసాము, అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొడుకు ఏ విధంగా దోచాడు, అయిన వాళ్ళకి ఏ విధంగా దోచాడు అన్నీ చూసాం మనం. ఏదో 4 పథకాలు ఇచ్చి ఈ రోజున మహామేతల్లా మహా నేతగా కొనియాడబడి ఉన్నా కానీ చరిత్ర ఎక్కడికే మర్చిపోలేరు. చరిత్ర ఏమి చింపేస్తే చిరిగిపోయేది కాదు, చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. అదేవిధంగా తండ్రిని అడ్డం పెట్టుకుని ఏం చేశాడు, తన 5 ఏళ్ల తన ముఖ్యమంత్రి హయాంలో తను ఏం చేశాడు అన్నది కూడా మనం చూసాం. ఎన్ని ఘోరాలు, ఎన్ని మోసాలు, ఎన్ని ఈ భూ కబ్జాలు, ఎన్ని ఈ దోపిడీలో చూసాం మనం. సో కాబట్టి డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎప్పటికైనా సరే ఒకసారి రాజకీయంగా మనకి ఇక్కడ సరైన ప్లాట్ఫారం లేదు, రాజకీయంగా మనకు అండదండలు లేవు, డెఫినెట్గా మనకి రేపు కేసులతో ఇబ్బంది పెడతారు, కేసులు వస్తే మనం మళ్ళీ లోపలేస్తారు అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళు తట్టాబుట్టా సర్దుకుని ఏదో ఒక దేశం విడిచిపెట్టి పోవడానికి కూడా వాళ్ళు ఏమి వెనకాడరు. ఆల్రెడీ ఇప్పటికే ఆస్తులన్నీ తరలించేసేసారు, బయటికి వెళ్ళిపోయి హవాలా మనీ లాండరింగ్ రూపంలో వివిధ దేశాలకు వెళ్ళిపోయినాయి అని కూడా చెప్పుకుంటున్నారు.
Right.
So చూద్దాం, అది నిలబడి పోరాటం చేస్తాడా లేదు ఏదో విధంగా ఈ యొక్క దేశం కన్నుగప్పి దేశం విడిచి పారిపోతాడా, లేదా రాష్ట్రం విడిచిపెట్టి పారిపోయి బెంగళూరులో కూర్చుంటాడా, లేదా హైదరాబాద్లో కూర్చుంటాడా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. అది ఏంటన్నది తొందరలోనే మనం చూస్తాం.
Right sir, right. Thank you so much sir.
నమస్తే అమ్మ.